ప్రతి మనిషి జీవితంలో కూడా కొన్ని నెంబర్లు మన జీవితంలో వస్తూ ఉంటాయి. అతని అబ్జర్వేషన్ కరెక్ట్. నాలుగు మూడు కేతు. అలాగే ఇంకొక అతను పాన్ కార్డ్ నెంబర్ తీసుకున్నా, ఆధార్ కార్డ్ నెంబర్ కౌంట్ చేసిన, బండి నెంబర్ కౌంట్ చేసిన, ఇలా అంతా కూడా ఒకటే నెంబర్ వస్తుందండి, అది కేతు అండి అని ఇలా చాలామంది అంటూ ఉంటారు. కాబట్టి మన కేతువు ఏ ఏ స్థానాలలో ఉంటాడు అనేటటువంటిది అది టెక్నికల్ పార్ట్, అది పండితులకు అవసరం. సామాన్య మనిషికి కావాల్సింది ఏంటంటే ఆయా స్థానాలను బట్టి కేతువు మన పూర్వ జన్మల్ని మనకి ఆయన తెలియజేస్తాడు అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతూ ఉంటుంది. జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తుల వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తులకి పర్సనల్ కాంటాక్ట్ ఇచ్చేవారు. అంటే ఇప్పుడు ఉన్న స్వామీజీలు ఇస్తున్నట్టుగా కాదు, వాళ్ళు వాళ్ళు మేము నీకు పూర్వజన్మ గుర్తు చేస్తాం అట్లా కాదు నాయన. ఆయన రామకృష్ణ పరమహంసల వారి గురువైనటువంటి తోతాపురికే మోక్షాన్ని ఇచ్చారు. సిబిఐనే ఒంటి చేత్తో ఛాలెంజ్ చేసి తన్ని ఎంత ఇబ్బంది పెట్టినా సరే, విషమిచ్చినా సరే సిబిఐని ఆ విషాన్ని ఇక్కడ ఆపేశాడు ఆయన. దాన్నే నీలకంఠ దివసగా ఆనంద మార్గ ఆశ్రమం ఇప్పటికీ జరుపుకుంటుంది. ఆనాడు శివుడు నీలకంఠం నీలకంఠం అంటే విషాన్ని కంఠం దగ్గర ఆపేశాడు. అదే పునరావృతం చేసినటువంటి శివావతారం ఆయన. అటువంటి జగద్గురువులు నీతు అంబానీకి, ముఖేష్ అంబానీకి, సుశీల్ గోయంకాకి, సీమా గోయంకాకి, కుమార్ మంగళం బిర్లాకి, ఇలా తన దగ్గరకు వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి doctor Ravi Batra, South Methodist University professor ఎకనామిక్స్లో Nobel Prize winner nineteen ninety three అని కొడితే వచ్చేస్తుంది. అతను వికీపీడియా చూడండి, పిఆర్ సర్కార్ వల్లే నాకు నోబెల్ ప్రైజ్ వచ్చిందంటారు. మరి అటువంటి స్థాయి గురువు గారు ఇచ్చారు పర్సనల్ కాంటాక్ట్. అలాగే పరమహంస యోగానందుల వారు, వారి గురువైనటువంటి యుక్తేశ్వర్ బాబాజీ, వారి గురువైనటువంటి లహరి మహాశయుడికి ఆయన గురువైనటువంటి మహావతార్ బాబాజీ రాణిఖేట్లో అన్ ఆటోబయోగ్రఫీ ఆఫ్ యోగి అని చదవండి, ఒక యోగి ఆత్మకథ. అందులో ఆ మహావతార్ బాబాజీ లహరి మహాశయుడికి ఇలా ముట్టుకుంటే పూర్వజన్మ స్మృతి వచ్చింది. ఆ గుహలోకి వెళ్ళు, ఆ కమండలం ఏమిటి, ఆ దుప్పటి ఏమిటి, దుమ్ము పట్టుంది అంటే ఏమిటో నాకు గుర్తు రావట్లేదు గురువుగారు అంటే, బయటకు రాగానే ఇలా ముట్టుకోగానే పూర్వజన్మ స్మృతి, ఇది నాదే, నేను పూర్వజన్మలో తపస్సు చేసి ఇదంతా చనిపోయాను అన్నాడు. అదంతా ఆ కథ అంతా అందులో చదువుకోండి. ఆ తర్వాత నేను నువ్వు చనిపోయిన తర్వాత ఏ తల్లి గర్భంలోకి వెళ్ళావు, చిన్న పిల్లాడిగా నువ్వు ఎలా పుట్టావు, పెరిగావు, తర్వాత నీకు జాబ్ ఇప్పించింది నేనే, ఇదంతా కూడా స్పిరిచువల్ మాస్టర్స్ చెప్పేది. ఆ స్థాయి మాస్టర్స్, ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాదు. కాబట్టి మీ యొక్క వ్యక్తిగత జాతకాలలో మీ యొక్క కేతు పొజిషన్ని బట్టి మనము పూర్వజన్మ ఏంటి అని చెప్పేయచ్చు. నాడీ గ్రంథాలు ఆ కాలంలో ఉండేవి. వైదిక కోవెల్ వైదిక కోవెల్లో మరి అప్పుడు ఖచ్చితంగా కొంతవరకు రూఢి చేయగలిగేవారు. ఇప్పుడు లేవు, అవి కూడా కలుషితం అయిపోయినాయి అవన్నీ కూడా. అది వైదీశ్వర కోవెల అవని ఎక్కడన్నా అవనియండి, మీ పేర్లు అడుగుతారు, మీ మొదటి అక్షరం అడుగుతారు, మీ తల్లిదండ్రులు ఎవరు, మీ రాముల వారి పేర్లలోనా, మీ అమ్మ పేర్లు లక్ష్మీదేవి పేర్లలో ఉంది, నలుగురా ముగ్గురా అన్నదమ్ములు మీరు ఇద్దరా, ఒక తాళపత్ర గ్రంథంలో ఆకులో ఇలా ఉంది, ఇంకొక ఆకులో ఇలా ఉంది అని ఇలా చెప్తూ ఉంటారు. ర్యాండమ్గా ప్రాబబుల్గా వాళ్ళు ఏం చేస్తారంటే they will think over and వాళ్ళు అంచనా వేస్తారు. They will imagine and they will tell something. So ఇట్లాంటివి కాదు నేను చెప్పినటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్, ఆనందమూర్తి గారు, రమణ మహర్షుల వారు, స్వామి వివేకానంద, రామకృష్ణ పరమహంస, మహావతార్ బాబాజీ, లారీ మాస్టర్, వాడికి మన స్పిరిచువల్ మాస్టర్స్ వాళ్ళు వెంటనే మనకి మన పూర్వజన్మ ఏంటనేది వాళ్ళు చెప్పేవారు. కాబట్టి ఖచ్చితంగా కేతు పన్నెండింట ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఆఖరి జన్మ, మళ్ళీ జన్మ లేదు మనందరికీ కూడా అటువంటి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా వాళ్ళంతా కూడా సాధన చేసుకోవాలి. ఏం చేసుకోవాలన్నది మీ వ్యక్తిగత జాతకాలను పరిశీలిస్తే మీరు పూర్వజన్మలో ఏంటన్నది అవలీలగా చెప్పొచ్చు. దానికోసం మీరు మాకు ఫోన్ చేయండి, బర్త్ డీటెయిల్స్ ఇవ్వండి, తర్వాత టైమింగ్ పెట్టండి. ఆ తర్వాత మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది, అలాగే ఇండియా నెంబర్ ఇవ్వడం జరిగింది. తెలుసుకోండి చక్కగా, సద్గురువుల్ని పట్టుకోండి, చక్కగా మీ జన్మల్లో చేసినటువంటి ఆ పాపాలు ఏమిటి వాటిని రెక్టిఫై చేసుకోండి. అండ్ శ్రద్ధ ఉండాలి. ఏదో ఒకసారి ఫోన్ చేసేసి గురుగారు నేను పూర్వజన్మలో ఏంటండి అని అడిగేసి మళ్ళీ వదిలేస్తే అలా వర్కౌట్ అవుతుంది. గురువుని పట్టుకోవాలి ఫస్ట్. ఆ గురువుని జగద్గురువులు వాళ్ళు, వాళ్ళతో అటాచ్మెంట్ ఉంటేనే, వాళ్ళతో కంటిన్యూస్గా మీరు మీరు మెడిటేషన్ అవనివ్వండి, వాళ్ళు చెప్పిన ఐడియాలజీని పాటిస్తూ వాళ్ళు చెప్పిన మిషన్లో మీరు పాల్గొంటూ అనాథల పట్ల సాధువుల పట్ల మీరు జాలి దయ కలిగి వాళ్ళకి సేవ చేసుకున్నప్పుడే you will be able to know, you will be able to understand. I was mystery, I am mystery, I will be mystery అని చెప్తారు ఈ స్పిరిచువల్ మాస్టర్స్ ప్రభాత్ రంజన్ సర్కార్. నేను ఎప్పటికీ కూడా మీకు అర్థం కాను, నేను రహస్యం, I am mystery. ప్రస్తుతం కూడా నేను మిస్టరీయే, I will be mystery, ఫ్యూచర్లో కూడా మిస్టరీయే. అలాగే if you want to I'm not this physical body, నేను ఈ ఈ యొక్క భౌతిక దేహాన్ని కాదు. If you want to understand me, నేను నన్ను అర్థం చేసుకోవాలని అనుకుంటే కనుక you you work for my ideology, you work for my mission అన్నాడు. ఐడియాలజీ కోసం, నేను చెప్పిన ఐడియాలజీ కోసం పాటించండి, నేను చెప్పినటువంటి మిషన్ కోసం పాటు చేయండి అన్నారు. కాబట్టి వ్యాపార దృక్పథంతో కాకుండా నాన్ కమర్షియల్ యాటిట్యూడ్తో మేము ఎప్పుడూ కూడా మీకు సేవ చేయడానికి సర్వదా సన్నిద్ధం. కాబట్టి అక్కడ నాకు కావాల్సింది శ్రద్ధ, తర్వాత ఇంట్రెస్ట్ ఉండాలి అండ్ పేషెన్స్ కూడా ఉండాలి. కాబట్టి ఈ పన్నెండు రాశుల వారికి ఒక స్కెలిటన్ ఐడియాగా మనకి పూర్వజన్మల కాన్సెప్ట్ మీద ఎవరు ఏమై ఉంటారు, వాటి ప్రభావం ఎలా ఉంటుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చూద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారు ఏమండి, నేను పూర్వజన్మలో ఎద్దునా అండి అంటే ఎద్దే అవ్వాల్సినటువంటి అవసరం లేదు, కానీ ఎద్దులో బలంగా ఉంటారు. ఉదాహరణకి నేనే ఇప్పుడు నేను వృషభ రాశి రోహిణి నక్షత్రంలో పుట్టాను కృష్ణాష్టమి రోజున. నాకు హ్యాపీ బర్త్డే చెప్పండి అందరూ కృష్ణాష్టమి రోజు. కాబట్టి అంటే బలిష్టంగా ఉంటారు వృషభ రాశి వాళ్ళు. మీరంతా కూడా ఆలోచనల బలిష్టము, కోపము చాలా గరిష్టము. ఇక సంపాదన విషయంలో మీకు ఏం ప్రాబ్లం లేదు. టాప్ లెవెల్ ఆఫీసర్స్ అవుతారు వృషభ రాశి వాళ్ళు. వ్యాపారాల్లో కూడా దుమ్ము దులుపుతారు. ఆ విధంగా ఈ యొక్క మరి ఏమిటండి అంటే మంచి ఎనర్జెటిక్ అనమాట. కానీ మీకు పైల్స్ వ్యాధి వచ్చేస్తుంది. రక్తం మీకు తెలియకుండానే ఆపరేషన్లు పడ్డం కానీ రక్త ప్రవాహం. అలాగే స్త్రీల నుంచి ఎప్పుడు డేంజర్ ఉంటుంది వృషభ రాశి వాళ్ళకి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆదాయాలు, బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాలు అద్భుతంగా ఉంటాయండి. చేసేటటువంటి ప్రతి వ్యాపారము, పని ప్రతి పని కూడా ముందుకెళ్తుంది. మరి అర్ధాష్టమ కేతు ఉన్నాడు ఇక్కడ. ఆ కేతువు సింహరాశిలో రవితో కలిసి ఉన్నాడు ఇక్కడ. అందరితో మోసపోతామండి వృషభ రాశి వాళ్ళం. మరి అందువలన ఈ ఎవరు ఎలా మోసపోతారంటే, మోసం అంటే ఏదో ఆకాశంలో నుంచి పైనుంచి వచ్చి ఎవరు మోసం చేయరు. ఎవరో ఒకళ్ళు తగులుతారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ సోదంతా మనకు చెప్తా ఉంటారు. చెబుతా ఉంటే ఏమవుతుందండి, మనం వాళ్ళ డిప్రెషన్ అంతా మనకి ఎక్కిచ్చేస్తారు. ఎక్కిచ్చేసిన తర్వాత మనకి ఇంకేమీ మిగలదు. వాళ్ళ డిప్రెషన్ పోగొట్టుకుంటారు, మనకు డిప్రెషన్ వచ్చేస్తుంది. So we will commit, we will develop the suicidal tendency in this particular period. ఆత్మహత్య చేసుకోవాలి. మొన్న ఒక శిష్యుడు నాకు ఫోన్ చేశాడు, గురుగారు అస్తమాన్ నాకు అర్ధాష్టమ కేతు ఉన్నాడండి, నాకు అస్తమాన్ దేంట్లో దాంట్లో దూకేయాలనిపిస్తుందండి ఈ సమస్యలు ఇవన్నీ. అరే బాబు అలా చంపకూడదు నాయన ఆత్మని, ఆత్మహత్య మహాపాపం నాయనా. మరి చక్కగా పోరాటాల పట్టిమ ఉండాల, ఫైట్ చేయి అన్నాను. ఎస్ అన్నాడు. ఆ విధంగా మనం ఈ యొక్క నష్టపోవడానికి, డిప్రెషన్కి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు మార్కెటింగ్ ఏజెంట్ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళకు సాధిస్తారు.
పరిహారాల దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి. వాటితో పాటు శుక్రుడు మనల్ని దబా దబా బాధేస్తూ ఉంటాడు. అందువలన శుక్రజపం చేయండి, శుక్రుడు యొక్క స్తోత్రాలు చదవండి. శుక్రుడికి కిలో పావు బొబ్బరల్ని అలాగే తెలుపు రంగు వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం ఆరు గంటలకు దానం చేయండి. అలాగే కేతువుకి ఉలవల్ని కిలో పావు అన్ని రంగుల వస్త్రాలని ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి మీరు దానం చేయండి. అలాగే చక్కగా దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి కమలాత్మిక అమ్మవారి యొక్క మంత్ర సాధన మీరు చేయండి. ఇంట్లో మీరు కమలాత్మిక పూజలు చేసుకోండి, మీరు లక్ష్మీవంతులు అవుతారు. ఇంకా మిగతా విషయాలు అన్నీ కూడా తెలుసుకుందాం. మీరెంత, నేను చూడండి ఎంత వినయ విధేయతలతో చెప్తున్నాను, మీరు కూడా అంతే విధేయతలతో ఉంటే ఇంకా మీకు సీక్రెట్స్ అన్నీ చెప్తాం అనమాట. శుభమస్తు.